ఈయనది కూడా మోకాళ్ళ నొప్పి అండి, ఈయనది కూడా మోకాళ్ళ నొప్పి చేసుకుని ఎట్లుంది ఇప్పుడు?
Happy sir.
నేను మోకాళ్ళను ముట్టుకున్నానా చెప్పు?
లేదు సార్.
మోకాలు ముట్టుకోలేదు కదా, మోకాళ్ళ ఒకటే మోకాళ్ళ నొప్పి కదా.
అవును సార్.
గో ఈ పెద్ద మనిషి కూడా మోకాళ్ళ నొప్పితో చాలా హాస్పిటల్ తిరిగినట్టు చాలా బాధపడిండు. ఈ రోజు జస్ట్ నడుము లోపల సెట్ చేసినామంటే మోకాళ్ళ మొత్తం ఫ్రీ అయిపోయింది. దయచేసి ఇలాంటి వాళ్ళే ప్రపంచం మొత్తంలో మోకాళ్ళ నొప్పి అనే అసలు రాదు తొందరగా. 60 ఏళ్ళ తర్వాత మోకాళ్ళ నొప్పి వస్తుంది. కానీ 60 ఏళ్ళ లోపు, 50 ఏళ్ళ లోపు, 40 ఏళ్ళ లోపు వస్తుందంటే ఖచ్చితంగా అది నరము సమస్యగా పరిగణలోకి తీసుకోండి. దయచేసి డాక్టర్లు కూడా నేను సలహా అనుకోండి, నా ఆవేదన అనుకోండి, నిజం సార్ డాక్టర్ గారు, నా దగ్గర దాదాపుగా ఒక వారానికి 200 మంది దాకా వస్తున్నారు. అందులో మోకాళ్ళ సమస్య వాళ్ళు వస్తున్నారు ఎక్కువగా. వాళ్ళకి అందరికీ తగ్గుతుందండి. దాదాపుగా మనకు చూసుకుంటే 80% అంటే ఒకవేళ ఈ సయాటిక్ నొప్పి వల్ల మోకాలు అరుగుదల వచ్చి అరుగుదల అయిపోయిన తగ్గదేమో అని జనరల్గా వాళ్ళకి ఒకే మోకాళ్ళ నొప్పి ఉంది, కాలు బెండ్ అవ్వలేదు అనే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా 100% తగ్గుతుందండి. తగ్గకపోయినా పర్లేదు, వాళ్ళకి చాలా మంచి రిలీఫ్ వచ్చేస్తుంది. ఎలాంటి టాబ్లెట్ లేకుండా రిలీఫ్ వచ్చేస్తుంది. రిలీఫ్ వస్తుంది అంటే అర్థం చేసుకోండి, నేను నరం లూజ్ చేయడం ద్వారానే సయాటిక్ నరం L4 L5 రీజన్లో లూజ్ చేయడం ద్వారా నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్లు కూడా L4 L5 S1 రీజన్లో ఉన్నటువంటి స్ట్రెచ్ అయ్యేలా ఎక్సర్సైజ్ చెప్తాను. ఆ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా వాళ్ళకు కంప్లీట్గా ఉపశమనం ఉంటుంది లైఫ్ లాంగ్. అంటే దాదాపుగా ఉపశమనం 2-3 నెలలు ఉపశమనం ఇచ్చిన ఆటోమేటిక్గా అక్కడ కార్టేజ్ కనుక ఇంప్రూవ్ అవ్వడం, జాయింట్ ఒకవేళ బోన్ అరుగుదల ఉన్నది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ఆటోమేటిక్గా మన సిస్టంలో, శరీర సిస్టంలో ఆటోమేటిక్గా అరుగుదలని పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, అదేవిధంగా గుజ్జును తెచ్చుకోవడానికి అన్ని సిస్టమ్ రెడీ ఉంది. మనకు దగ్గరికి రావడం ద్వారా అయితే దగ్గరకు జస్ట్ స్పేస్ కనుక మనం క్రియేట్ చేయగలిగితే ఎక్సర్సైజ్ థెరపీ ద్వారా ఖచ్చితంగా వాళ్ళ గుజ్జు వస్తుంది, మోకాలు అరుగుదల ఉంటే అది కూడా పోతుందండి. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. ఇందులో ముగ్గురు, ఇందాక ముగ్గురు తీసుకున్నారు, ఇలాంటి వాళ్ళే మొత్తం ఉండేది మన దగ్గరకు వచ్చేది కూడా. వీళ్ళందరూ ఎవరు నుంచి మీరు? హైదరాబాద్.
ఆయన మాది సిసికుంట మండలం సార్, మన మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ సార్.
హైదరాబాద్. మీరు ఎక్కడ? ఏ జిల్లా? ఎక్కడ? మహబూబ్నగర్ జిల్లా చాలా దూరం. మనము వనపర్తి జిల్లాకు చూసుకుంటే దాదాపు 80-90 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఉంటుంది సార్, ఉంటుంది.
మీరెవరు? మీరు వీళ్ళ మహబూబ్నగర్. అందరూ అంటే మహబూబ్నగర్ నుంచి వనపర్తి అంత దూరం నుంచి వస్తున్నారంటే ఒకసారి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. తెలుసుకున్న వాళ్ళు ఏదో డైరెక్ట్ వీళ్ళు రాలేదండి, వేరే వాళ్ళు చెప్పడం ద్వారా వాళ్ళ మాటలు విని వీళ్ళు దూరం వచ్చారు. అవునా కదా?
సలహా తెలుసుకుని వచ్చినాం సార్. మాకు సార్ సలహా తెలిసింది వచ్చినాం ఇక్కడ. మాకు అంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే ఇప్పుడే ఓ లెక్క అనిపిస్తుంది. రేపు రాబోయే కాలం కూడా మాకు సార్ మాకు దగ్గర వచ్చింటే బాగుండే, ఆత్మకూరులో పెట్టి బాగా క్యాంప్ బాగా పెట్టుండే మాకు సార్ అని అనుకున్నా. కానీ మాకు దవ అవుతున్నాం సార్.
ఒక స్లైడ్ చెప్పది పైన పైన కొద్దిగా
మాకు దవ అవుతుంది. ఆత్మకూరు దగ్గర పెట్టుకున్నా మాకు ఇంకా సార్ వందల మంది వస్తారు సార్, వందల మంది.
అదే దయచేసి
కానీ దయచేసి మాకు క్యాంప్ పెట్టి సార్ మాకు అన్ని విధాలు మాకు అనుకూలంగా ఉంటే చాలా మేలు సార్ మాకు.
సరే ఇప్పుడు చూద్దాము. లైవ్ సార్ నడుస్తుంది కదా, ఒకసారి నేను ఆ స్పైన్ సెట్ చేసినాక ఒకసారి నడిపిద్దాము, తెలుస్తుంది.